చిట్టి చిట్టి రేగి పళ్ళు చిట్టి తలపై భోగి పళ్ళు ఎంతో చక్కని భోగి పళ్ళు ఎర్ర ఎర్రని రేగి పళ్ళు చిట్టి చిట్టి రేగి పళ్ళు చిట్టి తలపై భోగి పళ్ళు ఎంతో చక్కని భోగి పళ్ళు ఎర్ర ఎర్రని రేగి పళ్ళు చిట్టి చిట్టి రేగి పళ్ళు చిట్టి తలపై భోగి పళ్ళు. ఘల్లు ఘల్లున దమ్మిడీలు జల్లుగా అల్లో నేరెడి పళ్ళు తళతళ తళతళలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. గల్లు గల్లున దమ్మిడీలు జల్లుగా అల్లో నేరెడి పళ్ళు తళతళ తళతళలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. చిట్టి చిట్టి రేగి పళ్ళు చిట్టి తలపై భోగి పళ్ళు. పెద్దల దీవెనలెన్నో పూలై ముద్దులు తీయ తీయని పళ్ళై తళతళ తళతళలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. పెద్దల దీవెనలెన్నో పూలై ముద్దులు తీయ తీయని పళ్ళై తళతళ తళతళలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. చిట్టి చిట్టి రేగి పళ్ళు చిట్టి తలపై భోగి పళ్ళు. పసుపు గంధం అరటి పళ్ళతో మిసమిసలాడే పట్టు చీర్లతో ముత్తైదువుల గాజుల సడిలో ఎత్తున రాలే భోగి పళ్ళు. పసుపు గంధం అరటి పళ్ళతో మిసమిసలాడే పట్టు చీర్లతో ముత్తైదువుల గాజుల సడిలో ఎత్తున రాలే భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు చిట్టి తలపై భోగి పళ్ళు ఎంతో చక్కని భోగి పళ్ళు ఎర్ర ఎర్రని రేగి పళ్ళు చిట్టి చిట్టి రేగి పళ్ళు చిట్టి తలపై భోగి పళ్ళు.